ఎందుకు ఎక్స్ట్రా? ఏ ఆగు, నువ్వేంటే మధ్యలో ఏంటి నువ్వు? హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ రోజుతో అఫీషియల్గా మ్యాక్సిమం 99.9% ఈ రోజుతో fastings అయిపోతాయి. రేపు మా పండగ అనమాట. ఎందుకంటే ఈరోజు దుబాయ్లో ఆల్రెడీ పండగ జరిగిపోయింది కాబట్టి ఈరోజు లాస్ట్ సహరీ చేసేసాం. ఇప్పుడు లాస్ట్ ఇఫ్తార్ చేయడానికి వెళ్ళాలి. ఈ 30 రోజులు కూడా ఫాస్టింగ్లో ఉండి నేను కంటెంట్ కొంచెం అటు ఇటులో ఇచ్చినా సరే మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా thanks మాయా. ఇంకా రేపు పండగకి మొత్తం ఇక్కడ మా ఫ్యామిలీ అంతా కలిసి మన ఇంటి దగ్గరే కుక్ చేసుకుందాం అనుకుంటున్నాం. అయితే కుకింగ్ ఇక్కడే పెడదామని ఇక్కడ మొత్తం ఫుల్ మొక్కలు అవి ఉన్నాయి అనమాట. ఆ మొక్కలు అవన్నీ కట్ చేపించేసి ఇప్పుడే అవన్నీ పక్కన వేయించేసాం, ఇక్కడ కుక్ చేద్దామని చెప్పేసి. ఇంకా ఇఫ్తార్ కంప్లీట్ చేసేసి రేపు పొద్దునకి ఏమేం కావాలో అవన్నీ రెడీ చేసుకోవాలి. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో బయట నుంచి కొంతమంది పిల్లలు టైగర్ మాయా టైగర్ మాయా అని అరుస్తున్నారు. ఏరమ్మా ఉన్నారా? ఏంట్రా ఎందుకురా అరుస్తున్నారు అలాగా? ఫోటో ఫోన్ ఉందా? నా ఫోన్లో దిగి మీకు పంపాలా? ఉన్నాయా?
వాళ్ళకే ఫోన్లు ఉన్నాయి, మనకే లేవు.
వాళ్ళందరికి డిస్టర్బెన్స్ కదరా అరుస్తే. పెట్టేస్తాను ఇప్పుడు, అందుకే తీస్తున్నా మిమ్మల్ని అందరినీ. వస్తున్నాను ఉండండి. ఎక్కడ ఆడుతున్నారా క్రికెట్? నన్ను ఆడిపించుకోండిరా. ఎవరి ఫోన్లో దిగాలి ఇప్పుడు?
దా మొత్తం అందరూ తీసే.
ఎవరి ఫోన్ బాగుంటుంది? ఇప్పుడు నా వీడియోలో తీసేస్తాను పోనీ.
ఉండండి కొట్టుకోకండి రా.
స్క్రీన్ షాట్ కొట్టేసుకోండి, ఓకేనా?
మ్యాన్ మ్యాన్
కనబడుతున్నారు అందరి మొఖాలు కనబడుతున్నాయా? ఇప్పుడే నమాజ్ అయింది, బయటకు వచ్చాం. చాందు కోసం చూస్తాం కానీ ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ కనబడిందా? లేదు, ఎక్కడా లేదు. కాసేపు కనిపిస్తుందేమో. అసలు నేను మన సబ్స్క్రైబర్లు అందరి మీద అలిగాను. మా సబ్స్క్రైబర్ల మీదే కాదు, మా ఇంటి పక్కన వాళ్ళ మీద, మా ఇంటి ముందు వాళ్ళ మీద, అందరి మీద. ఎవ్వరూ ఉగాది పచ్చడి అవ్వలేదు. మత్తాల ఇంటికి వస్తే మత్తాల ఇంట్లో ఉంది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చళ్ళలో ఎన్ని ఎన్ని రుచులు ఉంటాయో తెలుసా మీకు? 6 రుచులు ఉంటాయి. నీకు తెలుసా నా అసలు ఎన్ని రుచులు ఉంటాయో?
తెలీదు.
6 రుచులు చెప్పు.
ఏడు అనుకుంటా.
ఏడా?
షడ్ అంటే ఏడు కదా.
లేదు లేదు, 6. తీపి, కారం, వగర, చేదు, పులుపు, ఉప్పు, 6 అంతే.
పులుపు, ఉప్పు.
ఉగాది పచ్చడి, మామిడికాయల సీజన్ వచ్చేస్తుంది. ఆవకాయ పచ్చడి పెడతాం. ఆవకాయ పచ్చడి రెడీగా ఉండండి కొనుక్కోవడానికి. బా ఒకసారి నోట్లో పెడిపోయానే బా నోరంతా ఏవేవో ఫ్లేవర్లు, ఏవో రుచులు అన్నీ తెలుస్తున్నాయి. జీవితం కూడా అంతే, ఒక్కొక్క రోజు ఒక్కొక్క గంట ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క నెల ఒక్కొక్క సంవత్సరం అటు ఇట్లో ఉంటుంది. ఇదేంటి ఇది? పెరుగావడ. ఇది కూడా ఇచ్చారా? ఇది కూడా ప్రసాదమేనా? పెరుగావడ, పెరుగావడ కూడా వచ్చింది. ముక్కే రావట్లేదు, ముక్క ఇరుచుకోవట్లేదు ఏంట్రా? బాగుంది, చాలా బాగుంది. ఏంటమ్మా ఏంటి బాల్ వేస్తావా? ఆడు 6 కొడతాడు. ఏమన్నా 6 కొడతావు కదా? అయ్యో బాబోయ్, అలా కొడతావా? బాగా కొడుతున్నారా. బట్టలు తూతున్నావా ఆఫియా? ఏంటిది దెబ్బ ఎక్కడుంది? ఎక్కడ కొట్రా, కొట్టు, 6 కొట్టు కొట్టు కొట్టు. కొట్టరేంట్రా? దారా నోమన్, 6 6 కొట్టు, 6 కొట్టు. దాదా బాల్ చూడు, ఇదిగో ఇదిగో బాలు కొట్టు. అయ్యే బ్యాట్ ఎత్తేలో వెళ్ళిపోయిందిరా. రే రే ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? రే రా, బూచి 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 ఆఫియా బూచి ఉంది అక్కడ. అయ్యి బాబాయ్ బూచి అక్కడ బూచింది దా. బూచి వచ్చేస్తుంది. అయ్యి బాబోయ్ బాబోయ్. ఇప్పుడు మగపిల్లోడు ప్రేమకి ఆడపిల్ల ప్రేమకి తేడా చూపిస్తాం చూడండి. ఆడపిల్లలకి వాళ్ళ నాన్నంటే చాలా ప్రేమ ఉంటుంది, ఆ చిన్నప్పటి నుంచి ఉంటుంది. ఆఫియా ముందు వాళ్ళ అబ్బాయిని కొడదాం, దాని రియాక్షన్ చూద్దాం చూడండి ఎలా ఉంటుందో. అమ్మో ఎక్కడలేని ముద్దు వచ్చేస్తుంది. ఏంట్రా నువ్వు, నువ్వేంటి ఎక్స్ట్రా చేస్తున్నావేంటి?
ఏ నేనేం చేస్తాను?
నువ్వు ఎక్స్ట్రా చేస్తున్నావేంట్రా?
ఏ మాఫియా.
ఎందుకు ఎక్స్ట్రా? ఏ ఆగు, నువ్వేంటే మధ్యలో ఏంటి నువ్వు? ఏంటి
అమ్మో అమ్మా,
ఎందుకు ఏడుతున్నావు నువ్వు? అమ్మా ఏం లేదు ఏం లేదు, ఊరికినే జోకు, సరదా ఫన్ను.
లేదు లేదు, జోకు జో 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 జోక్ ఆఫియా.
అమ్మా లేదు, జోకు జోకు. నువ్వు నన్ను కొట్టరా, నువ్వు నన్ను కొట్టు.
కొట్టేసానా? కొట్టేసాను. ఎందుకు కొట్టా? ఎందుకు కొట్టావరా?
మరి నన్ను కొడితే ఏడవట్లేదు ఏంటే?
ఏడాదో
నన్ను కొడితే ఏడవట్లేదు. వద్దులే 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 వద్దులే.
వద్దులే.
అదే నోమన్ గాడు అనుకో. నోమన్ ఎలా రా అమ్మా? మగపిల్లడు చూడండి ఎలా ఉంది. దారా నోమన్, పిల్లల కన్నా బాగా గుచ్చుకుంటాయి. దారా నువ్వు నన్ను కొట్టరా. ఎందుకు కొట్టారా? చూడండి అది ఆడపిల్లలు చూసారా, ఆడు కొడితే ఏడిసింది, ఈడే కొట్టేస్తున్నాడు. ఎందుకు కొట్ట, ఎందుకు కొడతా?
నేను ఇంకా ఆన్ని కొట్టమన్నా నువ్వే కొట్టేస్తున్నావురా నన్ను.
నువ్వే కొట్టేస్తున్నావు అవునా?
ఈరోజు మా ఇంట్లో డిన్నర్ చూడండి, రొయ్యలు బెండకాయ. చాలా రోజులు అయిపోయింది ఈ కాంబినేషన్. దీని ఇంతకుముందు ఈజీగా మీ అత్తమాటల వీడియోలో వారానికి ఒకసారి కనబడేది వీడియోలో. నా ఫేవరెట్, అన్నీ ఫేవరెట్టే, అందులో ఇదొకటి. నా బెండకాయలుని బో కాలిపోతుంది రోయ్. బెండకాయలు ముదిరి అనుకుంటా గట్టిగా ఉన్నాయి, తిందాం ఇంకా. మనం బాగుండుద్ది బెండకాయ పచ్చిరొయ్యలు. ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంటుంది చూడండి, బెండకాయ పచ్చిరొయ్యలు. అదిరిపోయింది. అది మ్యాటరు. ఈ 30 days కూడా కంటెంట్ చాలా కొంచెం అటు ఇట్లు వచ్చింది నాకు తెలుసు. ఎందుకంటే మార్నింగ్ 3:30కి లెగుస్తాం మేము. 3:30కి లెగిసి తిని నమాజ్ చదువుకుని పడుకుని మళ్ళీ లెగిసేసరికి 11:30 12 అవుద్ది. మళ్ళీ 1:30కి నమాజ్ ఉంటుంది. మళ్ళీ ఆ నమాజ్కి వెళ్ళి వచ్చి బయట ఏమో ఫుల్ ఎండ, ఎక్కడికన్నా వెళ్దాము ఏదన్నా చూపిద్దాం అనుకుంటే అవ్వలేదు. పోనీ ఏదన్నా గట్టిగా కొంచెం హడావిడిగా ఏదన్నా యాక్టివిటీ ఏమన్నా చేసి చూపిద్దామన్నా, లేదా గేమ్స్ ఏమన్నా ముందు మనం గేమ్స్ ఆడేవాళ్ళం మన ఛానల్లో వ్లాగ్స్లో, అది చేద్దామన్నా సరే అస్సలు కుదరలేదు, టైం సరిపోలేదు. దాంతో ఇంక ఫ్రెండ్స్ ఎవరిని కూడా సరిగ్గా కలవలేదన్నమాట ఈ నెలలో. నెక్స్ట్ కుదిరినంత వరకు నైట్ మాటలు ఇఫ్తార్ అయిపోయిన తర్వాత క్రికెట్ మ్యాచ్లు చూపించాను. మళ్ళీ 4:30కి నమాజ్కి వెళ్తాం, మళ్ళీ 6:30కి ఇఫ్తార్ చేసుకుంటాం. ఇఫ్తార్ చేసిందంటే ఫుల్ టైర్డ్ అయిపోతాం అనమాట. దాంతో ఇంకెక్కడి నుంచి ఓపిక రావట్లేదు. మళ్ళీ ఏదో ఒకటి తినేసరికి ఇంకా అవుట్. ఇంకా మళ్ళీ 8:30కి నమాజ్ ఉంటుంది. మళ్ళీ ఆ నమాజ్ అయ్యేసరికి 9:30 11, 10:30 11 అలా అయ్యేది. ఇక దానివల్ల నేను సరిగ్గా కంటెంట్ చూపించలేకపోయాను మీకు. రేపటి నుంచి మనకి రేపు పండగ, రేపు వ్లాగ్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు మా పండగ ఎలా జరుపుకుంటాం, అసలు ఏం చేస్తాం ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. ఇక రేపటి నుంచి మనకి fastings కూడా అయిపోతాయి కాబట్టి ఎంతోముందు మన వ్లాగ్స్ ఎలా అయితే ఉంటాయో ఫుల్ entertain అంటే మధ్య మధ్యలో ఏదన్నా మంచి కంటెంట్తో తీసుకుని వద్దాం. తర్వాత మధ్య మధ్యలో ఫుడ్ వ్లాగ్స్, కిచెన్ ఏమంటారు దాన్ని, కుకింగ్ వ్లాగ్స్ ఎలాగో వస్తూ ఉంటాయి. నాకు ఈ ఈ ఈ నెల రోజుల వల్ల నాకు తెలిసింది ఏంటో తెలుసా, అంటే fastings చేస్తూ టైం సరిపోకపోయినా వ్లాగ్స్ ఎంతో కొంత చేయగలం. అదే fastings లేకుండా మనకి చాలా టైం ఉంటుంది, చాలా కంటెంట్ ఇవ్వగలను, చాలా చేయగలను అని చెప్పేసి ఈ నెల రోజుల్లో నాకు అర్థమైంది. కాబట్టి రేపు పండగ మొత్తం చూపిస్తాను. ఇంకొక 4-5 రోజులు ఇక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి వ్లాగ్స్ అయితే చాలా బాగుంటాయని అయితే ప్రామిస్ చేయగలను. చెప్పినట్టు రేపు వ్లాగ్ మాత్రం మిస్ అవ్వకండి. పండగ వ్లాగు మొత్తం చూపిస్తాను, A to Z ఎలా జరుపుకుంటాం ఏంటి అనేది మొత్తం. అలాగే మన భీమవరం నుంచి మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా ఇన్ఫ్లుయెన్సర్లు, వాళ్ళని కూడా పిలిచాను, వాళ్ళు కూడా వస్తారు రేపు పొద్దున్న దావత్ వాళ్ళందరికీ. మిమ్మల్ని అందరినీ కూడా పిలవాలని ఉంది కానీ అది జరగని పని, అసాధ్యం. కాబట్టి అందరూ ఈద్ ముబారక్ చెప్పిన వాళ్ళందరికీ చాలా thanks Maya, same to you. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే LIKE చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.